హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియోస్ అయితే కంటిన్యూగా పెట్టట్లేదు, మా తమ్ముడు పెళ్లి హడావుడిలో అయితే ఉన్నా అనమాట. సో నిన్నైతే లగ్నపత్రిక వీడియోని అయితే షేర్ చేశాను కదా. సో లగ్నపత్రిక నెక్స్ట్ డేనే పసుపు అయితే దంచామన్నమాట. సో ఇంకా పసుపు కొట్టడంతో పనులు అయితే స్టార్ట్ అవుతాయి. సో ఆ రోజు మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేసేస్తాను. సో ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా రోలు అలాగే కుంది అనమాట, రెండుట్లో కలిపి అయితే ఊర్లో పసుపు కొడతారు. సో వాటిని అయితే మా ఇంటి దగ్గర అయితే లేవన్నమాట, ఎవరికైనా పెద్దవాళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. అంటే పాతకాలంలో మా అమ్మగారు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఇంకా అడిగైతే తీసుకొచ్చాము. సో మార్నింగ్ అయితే ఇంకా మా అమ్మ అంతా కడిగేసి చక్కగా ముగ్గులు అయితే పెట్టేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకా రోలు కుంది రెండు అయితే కడిగేసాం అనమాట. కుందంటే మధ్యలో హోల్ ఉంటుంది, చిన్న రోల్ మీద అది పెట్టి చేస్తారనమాట. సో ఇంకా అవి తీసుకొచ్చిన తర్వాత నీట్గా కడిగేసుకొని పసుపు అదంతా రాసుకొని రెడీగా అయితే పెట్టుకోవాలన్నమాట.
ఇంకా పెళ్లి పనులు
అయితే హడావుడి మొదలైపోయినట్టే అనమాట. పసుపు కొట్టడంతోనే పనులన్నీ అయితే మొదలు పెడతారు. మేనల్లుడితో పెళ్లి పనులు అయితే మొదలైపోయినాయి అనమాట. సో ఇంకా రోకలి రోలు అలాగే తెచ్చేసి కుందితో పాటు అన్నీ కడిగేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకొని రెడీ చేసుకున్న తర్వాత ఇంకా మా పిన్ని వాళ్ళు, అత్త వాళ్ళు, చుట్టూతా ఉన్న వాళ్ళు అందరినీ కూడా అయితే చుట్టుపక్కల అందరినీ పిలిచామన్నమాట. సో పక్కన అందరూ ఇంకా ఆంటీ అంకుల్స్ అనరు, పల్లెటూరులో కాబట్టి అందరినీ పెద్దమ్మ, పెద్దనాన్న, అత్త, మామయ్య అనే పిలుస్తారనమాట. సో ఎవరింట్లో ఏ ఫంక్షన్ జరిగినా తప్పకుండా అన్నిటికీ పిలుస్తారనమాట. ఇంకా నార్మల్గా పిలిచి భోజనాలు పెట్టేంత ఇది లేకపోయినా సరే అందరినీ పిలుచుకొని పండు, తాంబూలం, పసుపు, కుంకుమతో నిండుగా అయితే ఇచ్చి పంపిస్తారనమాట. సో ఇంకా ఊళ్ళో పనులు హడావుడి అయితే ఉందన్నమాట. సో ఎవరికి వాళ్ళు వచ్చేసి పసుపు దంచి నెక్స్ట్ తాంబూలాలు అయితే తీసుకుని వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా మా వీడియో హడావుడిలో ఇంకా ఏం చేసామంటే కొంచెం అటు ఇటు కూడా కవర్ చేస్తూ అయితే చేసాము. యాక్చువల్గా ఇంకా పొద్దున్నే అందరినీ పిలవడానికి బొట్లు పెట్టడానికి అయితే నేనే వెళ్ళాను అనమాట. సో నేను వచ్చేసరికి ఇంకా మొత్తం అయితే పసుపు కొట్టడం రెడీ చేస్తారనమాట. సో నేను వచ్చిన దగ్గర నుంచి అయితే వీడియో చేశాను. నేను వచ్చేసరికి ఇంకా మా అత్తయ్య వాళ్ళు, మా పిన్ని వాళ్ళు ఇంకా దంచుతూ ఉన్నారనమాట. ఇంకా వచ్చిన వాళ్ళకి వాళ్ళతో పసుపు కొట్టించేసుకొని వచ్చిన తర్వాత ఇంకా పసుపు అది రాసి తాంబూలాలు అయితే ఇచ్చారనమాట. సో ఇంకా దంచేటప్పుడు పసుపు దంచే పాట కూడా ఉంటుంది కదా, సో ఆ పాటనైతే ఇప్పుడు చూసేద్దాము.
రోలెత్తలేను రోకాలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకాలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం.
ఆహుం ఆహుం. చెలులందరూ కూడి చకచకరారమ్మ కుందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. చెలులందరూ కూడి చకచకరారమ్మ కుందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహుం ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోలను పూజించి వేల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోలను పూజించి వేల్పులను వేడి. ఆహుం ఆహుం ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు, మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు, మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ఆహుం ఆహుం ఆహుం. పసిరి మనసులతో పసుపును పూజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. పసిరి మనసులతో పసుపును పూజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. ఆహుం ఆహుం ఆహుం. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమాని పలుకుచు సుందరాంగులంతా. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమాని పలుకుచు సుందరాంగులంతా. ఆహుం ఆహుం ఆహుం. పసుపును దంచేరు పడతోలంతా చేరి పచ్చంగా నూరేళ్లు వర్ధిల్లమాని. పసుపును దంచేరు పడతోలంతా చేరి పచ్చంగా నూరేళ్లు వర్ధిల్లమాని. ఆహుం ఆహుం ఆహుం. దంచి దంచి వదినాలు అలసిపోయారు, పలహారాలు పెట్టి పైకి లేపండి. దంచి దంచి వదినాలు అలసిపోయారు, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహుం ఆహుం ఆహుం. చెరిగి చెరిగి చెలులసిపోయారు, చెరుకు రసాలతో సేద తీర్చండి. చెరిగి చెరిగి చెలులసిపోయారు, చెరుకు రసాలతో సేద తీర్చండి. ఆహుం ఆహుం ఆహుం. చందన తాంబూలం చెంగున పెట్టండి, ఆ చందన తాంబూలం చెంగున పెట్టండి.
ఈ చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహుం ఆహుం.
బ్రేకులు ఇచ్చి మరి కొడుతున్నావు ఏంటమ్మా?
అంటే మనం ఫాస్ట్ కొట్టాలి.
కొట్టాలి కొట్టాలి హైలసా. ఆహా, మమ్మీకి వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది.
లేదు. నాకొద్దు. నాకు నచ్చలేదు.
ఆ రోగంతో దెబ్బ గట్టిగా పడుతుంది. అది బొరువు కదా, టైట్ బరువు ఉంటే దెబ్బ గట్టిగా పడుతుంది. ఇదేమో తేలి వస్తుంది పైకి.
స్టాప్ చేసినప్పుడు
కొట్టండి, తీస్తున్నా.
అమ్మో నలిగిపోయింది కిట్టు, అర్జెంటుగా
ఏంటమ్మా అది? ఆ.
మళ్ళీ జరుగుతామా? నలిగిందంటవా?
మేమేం కొట్టామన్నా దాకా.
ఇప్పుడేగా. మన వీడియో రైట్.
ఏమన్నా అయిపోతే.
పసుపు రాయించుకుంది కానీ.
వాయి మీద ఏంటి ఇద్దరు?
వేస్తామమ్మా, వేస్తాం, ఏం పర్వాలా.
ఏంటి పిన్ని అట్లా ఏంటి?
కొంచెం జరిగిటు. అమ్మో ఇడి. రేపొద్దున బోళ్ళు తీస్తారు వాళ్ళు.
అయ్యో అట్ట కొడతాడు అసలా.
నాకు సంబంధం లేదు.
కొట్టుకో.
నేను కొట్టేస్తాడు అనుకుంటున్నాను. మీ అన్నయ్య కొట్టేస్తాడు, ట్రై చేస్తాను.
జయమంటికి బాగోలేదంట, రాత్రి నిద్ర పట్టలేదు, ఒళ్ళంతా నొప్పులుగా ఉంది.
స్నానం చేసి ఉంటే కొట్టేసేవాడుగా బావా. అదే అందుకే తీస్తున్నా, అలా ఎత్తున్నా.
కొంచెం ముందుకు నడు, కొంచెం ముందుకు.
మాకు అత్తలు లేరు, ఉన్నారుగా. మేము ఉత్తమాలు ఏం కాదు, ఉన్నారు.
పిన్ని రాకుల మీద పట్టు, రాకులు పట్టుకో. చెయ్యి, ఈ చెయ్యి
అమ్మా నేను లేనన్నా, నాకు వచ్చిన మాట నేను పాడా.
పిన్ని.
నేను నాకు వచ్చింది అది అన్న లేరని అన్న.
పాడబోసి పెట్టచ్చుగా.
మరి ఇదేం పోయింది పోగు పోగా అనేసావుగా, ఇంకా పోగేంటి?
తీసేయాలి.
ఊరికనే ఊత పదం మాట
మేము అన్నంత మాత్రాన్ని మా వాళ్ళు మేము బాగొట్టుకుంటామేంటి?
పైన కూర్చోసాబా.
ఇటు చూడమ్మా,
కాదు, మా వాళ్ళు మేము బాగొట్టుకోగా ఏదో అన్నాం.
ఆన్ చేయదా.
పలహారాలు పెట్టి పైకి లేపారంట.
మరి మరి కొట్టు కొట్టు మరి అలసిపోతే
రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా.
పెద్దరాజు లేదు అనుకుంటే కూర్చో.
పాడండి. ఈ కొందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహు ఆహు పాడే.
ఏయ్ అనుకుంటా. గిన్నె తీసుకురా,
అక్కయ్య అరటిపళ్ళు తీసుకుంది కానీ మా అక్కయ్యకి అరటిపళ్ళు
తాంబూలం అంటే
తాంబూలం.
ఇచ్చారా? వెళ్ళిపోతుంది. అత్తయ్య ఉండు.
రా అక్కయ్య రా. నీ ఫోన్ నెంబర్కి ఎన్ని తిప్పలు పడ్డాం ఇవాళ.
కొట్టుకోమాకు, తగులుతాయి రాహుల్ కాళ్ళకి.
నిదానంగా ఎన్ని ఒకళ్ళు తీసినాక ఒకళ్ళు.
తోయండి తోయండి తోయండి.
అమ్మాయనమ్మా.
మొన్న పంపించి 4, 5 వచ్చినాయి. వాడు నువ్వు బాగా నేస్తున్నావు, నువ్వు కూర్చో.
చాలా.
అక్కడ కొట్టిన అన్ని సెట్ చేయడానికి
పైకి పోతా ఉంది గిన్నెలో.
చూడు, ఇటు చూడు, పోస్తా చూడు. ఆహా, ఇలా ఇగో ఇలా.
ఎగిరిపోద్ది.
ఇదిగో పట్టుకో, వస్తున్నా. ఇక్కడే అలా ఇలా పెట్టు.
నువ్వు ఇటు చూడవా?
చూడు ఒకసారి.
ఇవన్నీ వీడియోలో యాడ్ చేయొచ్చు కదా?
తీ.
వాళ్ళు అనుభవాలు ఆయనే కదా చేసేది. పిలిస్తే
పంపిస్తే చేస్తారు.
చేస్తారు.
ఇక్కడ పెళ్లి కూతురుని చేసిన ఫోటోలు కూడా ఇస్తే ఆల్బంలో పెట్టారు అప్పుడు నాయి.
వాళ్ళు కొట్టారా?
చేసాం ఫోన్. చాలేమ్మా.
ఎట్ట దేని మీద నొక్కాలి?
ఇది ఆన్ చేసి ఉందిగా.
ఇంకా కొంచెం ఇచ్చేసేయి, ఆఫ్ చేసేయమ్మా.